బెల్ట్ షాపులలో విచ్చలవిడిగా విక్రయిస్తున్న నాసిరకం కల్తీ మద్యం అరికట్టాలని CPIML Mass Line Armoor division సహాయ కార్యదర్శి రమేష్ డిమాండ్ చేశారు. సిరికొండ దర్పల్లి మండలాల్లో మద్యం వ్యాపారులు సిండికేట్ గా మారి మద్యం ప్రియులను నిలువుదోపిడీ చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న మద్యం బెల్ట్ షాపులు అరికడతామని హామీ ఇచ్చి దాన్ని ఊసెత్తడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాల్లో నిబంధనలకు విరుద్ధంగా విక్రయిస్తున్న మద్యంపై, నాసిరకం నకిలీ మద్యంపై ప్రజలు ముందుకు వచ్చి దాడులు చేసే అవకాశం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మేల్కొని సిరికొండ దర్పల్లి వైన్స్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వారు అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో మాస్లైన్ డివిజన్ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పొగడ్తలు చెప్పి పబ్లిక్ను నమ్మించి మోసం చేసిన ఘనత ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పడం లేదు. గ్రామాలలో మద్యం ఏరులై పారుతున్నా కనీసం అధికారులు పట్టించుకోకుండా నాసిరకం మద్యాన్ని విక్రయిస్తా ఉన్నారు. పబ్లిక్ అనారోగ్యాల పాలవుతా ఉన్నారు. అయినా ప్రభుత్వం మద్యం మీదనే ఆధారపడి ప్రభుత్వాన్ని నడిపించే స్థితికి తీసుకెళ్తున్నారంటే ఇదెంత దౌర్భాగ్యం అని చెప్పేసి కూడా ఈరోజు మేము సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ గా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గత 6 నెలల క్రితం సిరికొండ, దర్పల్లి మండల కేంద్రంలో వైన్స్లలో మద్యం ఏర్లై పారుతుంది, నాసిరకం మద్యాన్ని అమ్మకం చేస్తున్నారు, వాటిని నిలుపుదల చేయాలా, సర్వేలు చేయాలా అని చెప్పేసి మేము గత 6 నెలల క్రితం సూపరింటెండెంట్ గారికి అట్లాగే సంబంధిత అధికారులకు మెమోరాండాలు ఇచ్చినా, ధర్నాలు చేసినా పట్టించుకోకుండా తూతూ మంత్రంగా మేము ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పేసి చేతులు దులుపుకున్నారే తప్ప ఎక్కడ కూడా చర్యలు చేపట్టినట్టుగా కనబడలేదు, చర్యలు చేపట్టలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఒక్కసారి గుర్తు చేస్తున్నాం. అదే కోణంలో సిరికొండ మండల కేంద్రంలో ఉన్నటువంటి వైన్సులు గ్రామాలలో టెండర్లు వేయించి, వీడీసీ ఆధ్వర్యంలో టెండర్లు వేయించి వీళ్ళే డబ్బులు చెల్లించి అక్కడ మద్యాన్ని విక్రయిస్తా ఉన్నారు. ఒక్కొక్క బాటిల్ వెనుక 10 నుంచి 20 రూపాయల రూపాయల ఎక్స్ట్రా తీసుకునే విధంగా వీళ్ళు చర్యలు తీసుకుంటా ఉన్నారు, ప్రోత్సహిస్తా ఉన్నారు. గ్రామ కమిటీల పేరు మీద వీళ్ళు టెండర్లు వేయించి ఒక 90 బాటిల్కు 10 రూపాయల చొప్పున అదనంగా తీసుకోవాలని చెప్పేసి వీళ్ళు నిర్ణయాలు చేసుకొని నడిపిస్తా ఉన్నారు. ఇలాంటి వైన్స్ యజమాన్యాల పైన చర్యలు తీసుకొని తక్షణమే నాసిరకం మందు ఏరైతే ఏర్లై పారుతుందో వైన్స్ మీద చర్యలు తెప్పించుకొని వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేసి పబ్లిక్ ను, ప్రజలను మద్యం నుంచి కాపాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఒక వైపున పని లేదు, ఇంకో వైపున పని దొరకడం లేదు. కానీ మద్యాన్ని కొరకు ఎక్కడప్పుడు రోజు చూస్తూ ఉన్నాం. మద్యానికి డబ్బులు ఇవ్వకపోతే తల్లిదండ్రులను చూడకుండా, భార్య పిల్లలను చూడకుండా అమ్మకాలకు పెట్టి హత్యలు చేసి డబ్బుల్ని లాక్కుంటున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి బెల్ట్ షాపులను నిషేధించి వైన్స్లను కూడా నిషేధించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి ఆనాడు ఉన్న ఎన్టీఆర్ కు గుణపాఠం చెప్పినట్టుగా ఈనాడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా గుణపాఠం చెప్పే దాంట్లో ముందు బాగానే ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.